మీడియా గారికి పేపర్ నాకు నమస్కారాలు ఈ రోజు ఈ రోజు ఎర్నాలు కొట్టాల రాజు ఖాన్ని సరిహద్దుల్లో మేము ఖాళీ వేసుకుని నివాసం ఉంటున్నాము ఇంతకు ముందు గంగాధర అనే వ్యక్తి అనే శివ గంగాధర అతని పేరు గంగాధర యాక్చువల్ గా శివ గంగాధర అని పెట్టుకున్నాడు అతను వచ్చి మమ్మల్ని అందరినీ ఇక్కడ కొట్టాలు వేపిస్తామని చెప్పి చెప్పితే మేము వచ్చి ఇక్కడ కుట్టాలు వేసుకున్నాము కుట్టాలు వేసుకున్న తర్వాత ఇక్కడ దీనికి సంబంధించిన అధికారులతో పోయి మాట్లాడినాం మాట్లాడిన తర్వాత మేము కుట్టాలు వేసుకొని హైకోర్టుకి పోయి మేము స్టే తెచ్చుకున్నాం స్టేలో ఉన్నాం దీని భాగంగా ప్రతిసారి ప్రతిరోజు పది రోజులకు ఒకసారి వారానికి ఒకసారి వచ్చి దీని మీద అమ్మ హైకోర్టు పోల డబ్బులు ఇవ్వండి అని చెప్పి మమ్మల్ని బెదిరిస్తూ ఇక్కడ ఉన్న వాళ్ళందరి దగ్గర డబ్బులు తీసుకుంటూ డబ్బులు తీసుకుని ఈ సగాలకు రాకోకుండా కొట్టాలకు రాకోకుండా వెళ్ళిపోతున్నాడు ఇదే కాకోకుండా ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న ఈ సర్వే నంబర్ ఏరియాలో ఎక్కడున్నా కూడా హైకోర్టు ఉన్న స్టేందని పెద్ద పెద్ద భూస్వాముల దగ్గరికి పోయి వాళ్ళ దగ్గర డబ్బులు పాల్పడుతూ డబ్బులు వసూలు చేసుకుంటూ లక్ష రూపాయలు తీసుకుంటూ తీసుకుంటూ కనబడుకోకుండా వాట్సాప్ సిమ్ములు మార్చి సిమ్ములు తీసేసి వాట్సాప్ కాల్ లో మాట్లాడుకుంటూ మమ్మల్ అందరినీ బలి చేసుకుంటూ పేద ప్రజలు జీవితాలతో ఆడుకుంటున్న శివగంగా గంగా వెంటనే సీఏ గారు అరెస్ట్ చేసి దానికి తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము ఇంకా అంటే మాకు తెలియదు అతను ఒక నక్సలైట్లు ముద్దా కర్ణాటక సరిహద్దులు ఎన్నిట ఎగవపల్లి తిరుమల పోలీస్ స్టేషన్ సరిహద్దులో అతను ముద్దాయిగా పోలీసులను చంపిన కేసులో ముద్దాయిగా ఉన్నాడు కర్ణాటక పావుగూడ క్రిమినల్ పోలీసు వాళ్ళు వచ్చి ఇలా మా శివాలయం దగ్గర ఉన్న కొట్టాల్లోకి వచ్చి గంగాధర ఉన్నాడా గంగాధరం ఉన్నాడా అని ప్రతిసారి పది రోజులకుసారి వారానికి ఒకసారి వచ్చి అడిగిపోతున్నారు అతను ముద్దా అంట మాకు తెలుగు పోలీసులు చంపి గమ్మ నొచ్చికొచ్చి గమ్మ దాసి పెట్టుకున్న కేసులో ముద్దా అంటే అతను ఇందులో పది సంవత్సరాలు దాదాపు పది పదహైదు సంవత్సరాల నుంచి పోలీసులు కంట పడుకోకుండా వేసభాను మార్చుకుంటూ వాట్సాప్ కాళ్ళు వాడుకుంటూ తిరుగుతూ గంగల అమాయకులందరినీ అమాయక అమాయకులందరినీ బలు చేసుకుంటూ కొట్టాల పేరు చెప్పుకుని లక్షల రూపాయలు వసూలు చేసుకొని తిరుగుతున్నాడు కాబట్టి ఇప్పటికైనా కానీ అధికారులు పోలీస్ అధికారులు ఎస్పీ గారు కానీ మన సిఐ గారు కానీ ఎస్ఐ గారు కానీ అతను అరెస్ట్ చేసి ఉన్న ప్రజలు ఎవరు అమాయకులు బలి కాకోకుండా మీరందరూ మీ అమాయ పేద ప్రజల్ని కాపాడతారని ఈ మూడు మీడియా మూలకంగా తెలియజేస్తున్నాం నమస్కారము సూర్య అనే వ్యక్తి కందూరు మండలం సంబంధించిన వ్యక్తి మా ఈ శివ గంగాధర్ అనే వ్యక్తి ఒక నాయకుడు ఇక్కడ కాలనీ పెట్టి సవించి జనాలకు అందరికీ సాయం చేయాలని ఉద్దేశంతో ఉంటే ఆ నాయకుడి మీద నాయకులతో పాటు వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ సూర్యను శేషు గారు నరసమ్మ గారు శ్రీనా శ్రీనివాసులు గారు వీళ్ళందరూ ఇతనితో పాటు ఉంటూ ఇతని మీద అబద్ధాలు దృష్టించి ఆ డబ్బులు చేసినారని అబద్ధాలు చెప్పుడము అనవసరంగా వీళ్ళు ఈ కర్ణాటి కేసు ఉందని ఆ కేసు ఉండయి ఈ కేసులు ఉన్నాయి హత్యలు నక్సలైట్లు గన్లు ఉంటాయని అనవసరంగా విషయాలు చెప్పడము జనాల్ని మోసం చేయడము జనాల మీద వీళ్ళ పేర్లు చెప్పి మోసం చేస్తున్నారని అనవసరంగా విషయాలు చెప్పడము ఈ జనాల్ని భయంకరంగా భయంకరకరంగా భయం పెట్టడము ఇది ఉండొద్దని నమ్మొద్దండి అని అనవసరంగా విషయాలు చెప్పడము ఈ జనాల్ని అనవసరంగా మోసం చేసి వాళ్ళని మప్పు చేస్తున్నారు వాళ్ళు వీళ్ళ మీద సరిపోకోకుండా విషయాలన్నీ మాట్లాడడము వాళ్ళు అక్కడ పోయి వాళ్ళ వర్గాలుగా విడిపోయి ఇతని దగ్గర పనిచేసిన మనుషులే వాళ్ళు ఎవరు సూర్య అనే వ్యక్తి పోలీస్ ఇన్ఫార్మర్ పక్క ఇన్ఫార్మర్ ఇన్ఫార్మర్ కర్ణాటక కోవట్టు ఇన్ఫార్మర్ వారు ఎవరు సూర్యవన్ను సూర్య అనే వ్యక్తి ఆ వ్యక్తి నన్ను మేము పేద ప్రజలు మేము వచ్చే గుర్సులు చేసుకొని ఇక్కడ నివసిస్తే దానికి వచ్చేముంటాం ప్రజలు నూట ఎనభై నూట ఎనభై గుర్సులు నూట ఎనభై గుర్సుల్లో దాదాపు రెండు లక్షల రూపాయలు ఒక్కో మనిషితో నాలుగు వేల రూపాయలు వసూలు చేసి వాళ్ళ నాయకుల చేతికి ఇచ్చి స్టే ఆర్డర్ తెప్పమని చెప్పినాం శివ గంగాధరకు రజా చేతికి ఇచ్చినాం డబ్బులన్నీ రజాకరి చేతికే డబ్బులు అందుబాటు చేసింది ఆమె పేరు మీదే స్టే ఆర్డర్ కూడా ఉంది కాబట్టి ఈరోజు కాలనీ పేరు పెడతామని చెప్పి మమ్మల్ని అందరినీ పిలిపించుకొని జనాల్ని పిలిపించుకొని ఇక్కడ ఉండి మేము ఒక జెన్న కింద పని చేస్తా ఉండి మా కింద పని చేయాలి కానీ మీడియా ఎవరు లీడర్లు లీడర్లు పెట్టింది వాళ్ళే ఈ పొద్దు లీడర్లు మాకు కాదు అని చెప్పడం వాళ్ళే లీడర్ ఎందుకు కాదు వాళ్ళు ఇష్టప్రకారం పెట్టుకోవడం వాళ్ళేనా తీసేసేది వాళ్ళేనా ప్రజలకు పొద్దు నన్ను లీడర్గానే పక్కకు తొలికిచ్చేదప్పుడు లేకపోతే జనాలని అయితే పక్కకు పంపించడానికి గ్యారెంటీ ఏముంది డబ్బులు తీసుకొని ఇంకా డబ్బులు తీసుకోవాలి ఏదైనా మాట చెప్తారు ఎందువల్ల చెబుతారు రేపు వద్ద ఇంక ఏదైనా పరిస్థితి జరిగినా కూడా ఇదే పది జరుగుతుంది కదా ప్రజలకు ఏమైనా న్యాయం జరుగుతుందా డబ్బుతోనే అందరిని కొనాలా అందరితోనే ఏదైనా చేయాలంటే అవుతుందా ఒకోరు మనిషి మీద నాలుగు వేల రూపాయలు చొప్పున తీసుకున్నాము కరెంటు వైర్ తెచ్చినాము ఏం బల్బులు తెచ్చినాము ఉందండి అవి తెచ్చినాము పైపులు వేయించినాము అందువల్ల స్టే ఆర్డర్ కూడా పోయి రెండు మూడున్నర నాలుగున్నర లక్ష అవుతుందంట స్టే ఆర్డర్ తేవాలంటే కాబట్టి మాకు ఏదైనా న్యాయం జరగాలని మేము కోరుతున్నాం